చెప్పండి.
భారతదేశంలో బీసీల శకం మొదలైంది. ఎస్సీ ఎస్టీ కమిషన్తో పాటు ఎప్పుడైతే బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్కి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కల్పించారో, తొలి అడుగు నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత బీసీల హక్కులు రాజ్యాంగబద్ధంగా సంక్రమించేటటువంటి ఒక హస్త్రాన్ని ఈ దేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. తద్వారా జరగబోయేటటువంటి రెండో పెద్ద పరిణామం ఏంటంటే, ఎప్పటి నుంచో దాదాపుగా ఐదారు దశాబ్దాల నుంచి కూడా అడుగుతున్నటువంటి బీసీ జనగణాంకాలు ఏవైతే ఉన్నాయో అవి జరపాలన్నారు. అది ప్రభుత్వం తీసుకోవడం అన్నది రెండవ సంబంధించినటువంటి విషయం. మూడో అంశం ఏంటంటే, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి ఉద్యోగాలతో పాటు ప్రభుత్వ సంస్థల ద్వారా ఫైనాన్స్ జరిపేటటువంటి అన్ని పరిశ్రమల్లోనూ కూడా ఈ ప్రభుత్వ పరంగా ఉండేటటువంటి రిజర్వేషన్ల యొక్క అమలు విషయం అమలు చేయాలనేది ఇది మూడో అంశం. నాలుగో అంశం ఏంటంటే, బీసీలు కూడా ఎస్సీ ఎస్టీల యొక్క స్థాయికి సమానంగా ఉన్న కారణంగా దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ని బీసీల మీద ఆపరేట్ చేస్తున్న కారణంగా అనేక మంది అనేక చోట్ల ఎదుగుతున్న బీసీల మీద ఎస్సీ చట్టాన్ని వాడటం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని తొలగించాలనేటటువంటి ఒక ప్రధానమైన అంశం కూడా ఇవాళ బీసీ సంఘాల నుంచి వచ్చే పరిస్థితి ఉంది. ఇవాళ తాజా పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నిక కానీ, ఈ రాష్ట్రంలో మాకు వచ్చినటువంటి మొన్న బీజేపీ తరపు వచ్చిన నా నాలుగు ఎంపీలు కూడా ప్రత్యేకంగా బీసీలకే కేటాయించడం జరిగింది. కాబట్టి బీసీల యొక్క రాజ్యాధికారం పెరిగేటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగానే సామాజికంగా వండుకున్నటువంటి స్థానిక సంస్థల్లో కూడా బీసీల యొక్క భాగస్వామ్యం పెరగాలి. భాగస్వామ్యం పెరగాలంటే కులగణన జరిగితే మాకున్నటువంటి బలం ఏంటనేటువంటి విషయాన్ని మేము అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జరిగేటటువంటి అన్ని విషయాలు కూడా ఈ బీసీకి అనుకూలంగా జరిగేటటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ వీరందరి నేతృత్వంలోనూ బీసీల యొక్క భవిష్యత్తు మారబోతుంది అనేటటువంటి విషయానికి సంకేతంగా ఈరోజు ఈ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానమైనటువంటి అంశాలన్నీ కూడా చర్చించాం. దీనికి సంబంధించి కొన్ని తీర్మానాలు కూడా తీసుకుని ఇక్కడ నుంచి దక్షిణ భారతదేశం నుంచి రాష్ట్రాలు, రాష్ట్రాల నుంచి జిల్లాలు, జిల్లాల నుంచి మండలాలు, మండలాల నుంచి గ్రామాలు, గ్రామాల నుంచి బూత్ స్థాయి దాకా ఈ యొక్క వాయిస్ని తీసుకెళ్ళి బీసీలందరినీ కూడా సంఘటితపరిచి తద్వారా రాజ్యాధికారం సంప్రాప్తించే దిశగా మేము అడుగులు వేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.